Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. వేడివేడిగా క్రిస్పీ క్రిస్పీగా చికెన్ వెరైటీ ఒకటి చేశాను. రెసిపీ సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసడం మాత్రం మర్చిపోకండి. చాలా easyrecipe, చాలా క్రిస్పీగా వచ్చినాయి చూడండి. ముట్టుకుంటుంటేనే అలా ఊడిపోతుంది అనమాట, అంత క్రిస్పీగా వచ్చినాయి. లోపల ఓపెన్ చేసి చూపిద్దామని నేను చాలా ట్రై చేశాను, కానీ వేడి వేడిగా ఉందన్నమాట స్నాక్స్. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ఇంట్లో మీరే ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీ చాలా ఈజీ, ఓకేనా? సూపర్ టేస్టీగా ఉన్నాయి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దీనికి బ్రెడ్ క్రమ్స్ కూడా కావాలండి క్రిస్పీ చికెన్ కోసం. బ్రెడ్ క్రమ్స్ ఎలా చేసుకోవాలో నేను ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు మనం. ఆల్రెడీ నేను రెసిపీ పెట్టాను, కావాలంటే మన ఛానల్లో చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, చూడండి. అలాగే 2 గుడ్లు తీసుకోండి. చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు కారం మాత్రం వేసి కాసేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను నేను. ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ చేద్దామని చెప్పి రెడీ చేశాను అనమాట. అందుకని ఆ బిట్ మాత్రం మిస్ అయింది. కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకోండి అంతే, మొత్తం ఫుల్గా వేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ ఉప్పు ఒక స్పూన్ కారం వేసుకుంటే చికెన్ చప్పగా ఉండకుండా ఉంటుంది. అందుకని 2 గుడ్లు ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా సాల్ట్ మాత్రం వేసుకోండి. దాంట్లో లైట్గా పెప్పర్ వేసుకొని చక్కగా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ అయ్యేలాగా బీట్ చేసుకొని అది పక్కన పెట్టుకోండి. మనం చికెన్లో కూడా సాల్ట్ వేసాము, అలాగే ఎగ్లో కూడా సాల్ట్ వేస్తున్నాము, పెప్పర్ వేస్తున్నాము. అలాగే దీనిపైన కోట్ చేయడానికి మైదా పిండి తీసుకుంటాం, దాంట్లో కూడా సాల్ట్ వేయాలి. సో చూసుకొని సాల్ట్ వేసినా కూడా పెప్పర్ వేసినా కూడా కొంచెం కొంచెం వేసుకోండి, టేస్ట్ కోసం మాత్రమే. ఎక్కువ వేసారంటే మొత్తం అంతా సాల్టీ అయిపోతుంది అనమాట. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక 2 గరిటెలు నేను మైదా పిండి తీసుకున్నాను. దానికి సరిపడగా కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ కారం. మరీ ఎక్కువ వేసేసినా కూడా చికెన్ మరీ రెడ్గా వచ్చేస్తుంది, బాగోదు కలర్ కూడా చూడడానికి. గోల్డ్ కలర్ వచ్చేలాగా రావాలంటే ఈ మాత్రం ఉప్పు కారం సరిపోతాయి అన్నమాట. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క పీస్గా తీసుకొని ఫస్ట్ మైదా పిండి కలిపి ఉంచుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసుకోండి. తర్వాత దాన్ని తీసుకొని ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసుకోవాలి. దాని నుంచి తీసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్ మొత్తం పీస్కి మొత్తం అంతా అంటుకోవాలి. చక్కగా 4 పక్కల మొత్తం అంటుకునేలాగా కోట్ అయ్యేలాగా చూసుకోండి. నేను ఇదే రెసిపీ సేమ్ ఇలాగ ఉంటుంది టైగర్ ప్రాన్స్ చేశాను మన ఛానల్లో. బాగా చాలా కొంచెం వ్యూస్ వచ్చినాయి, అది వీడియో చాలా బాగుంటుంది. టైగర్ ప్రాన్స్ అనమాట, పెద్ద పెద్దవి ఉంటాయి. చూడకపోతే అది కూడా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అది కూడా చాలా టేస్టీగా వచ్చింది నాకు, సేమ్ రెసిపీ అనమాట. కాకపోతే ప్రాన్స్లో చిన్న ట్విస్ట్ ఉంది. ఏంటంటే నేను బ్రెడ్ క్రమ్స్ యూజ్ చేయలేదు, దానికి బదులుగా క్రిస్పీగా రావడం కోసం వేరేది యూజ్ చేశాను. అది ఆ వీడియో చూడండి ఒకసారి తెలుస్తుంది. ఇలా మనం అన్ని పీసులు రెడీ చేసి పక్కన పెట్టుకోండి కాసేపు. తర్వాత ఫస్ట్ ఆయిల్ హీట్ అయిందా లేదా అని ఒక చిన్న పీస్ వేసి చూసుకోండి. ఓవర్ హీట్ అవ్వకూడదు, అలాగని మరీ లో ఫ్లేమ్లోనూ ఉండకూడదు, తక్కువ హీట్లోనూ ఉండకూడదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లోపల చికెన్ కుక్ అయ్యేంత వరకు కూడా పీసెస్ కూడా ఎక్కువ వేసేసుకోకండి, ఒక 4 పీసులు అలా వేసుకొని ఇలాగా చూసుకోండి. పెద్ద కడాయి పెట్టేసి ఆయిల్ అంతా వేసేసి ముక్కలన్నీ ఒకేసారి ఫ్రై చేసేద్దాం అనుకుంటే ముక్క సరిగ్గా క్రిస్పీగాను రాదు, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ మనం రిపీటెడ్గా కుకింగ్ ఆయిలే వాడాల్సి ఉంటుందన్నమాట.
అంత ఆయిల్ పడేయలేం కదా, అందుకని నేను చిన్న కడాయిలోనే ఎప్పుడు ఫ్రై చేసుకుంటూ ఉంటాను. సో మీరు కూడా ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. అది క్రిస్పీ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా స్లోగా మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేయండి. లోపల కూడా chicken కుక్ అవుతుంది అనమాట ఈజీగా. ఫస్ట్ ఒక 4 పీసులు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి గోల్డ్ కలర్ భలే వచ్చింది కదా. ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు, కుక్ అయిపోతుంది లోపల కూడా. మరీ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచకండి, మాడిపోతే అక్కడ టేస్ట్ బ్రెడ్ క్రమ్స్ టేస్టే మారిపోతుంది, చేదు వచ్చేస్తుంది. సో ఈ కలర్ సరిపోతుంది అనమాట. మిగతావన్నీ కూడా అలాగే 1 by 1 fry చేసేసుకోండి. దీనితో పాటు సాస్ కానీ మయోనీస్ కానీ ఏది పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. మీరు మిస్ అవ్వకుండా ట్రై చేసి కమెంట్స్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీ ఎలా ఉన్నదో కూడా కమెంట్స్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thanks. Please like, share and subscribe. Thanks for watching friends.